శుక్రవారము దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా. కీర్తనలు 18వ అధ్యాయం 18వ వచనం. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనును.
ప్రార్థన చేసుకుందామండి ప్రియులారా. అనేకులు మన ప్రార్థన అవసరతల కొరకు కామెంట్స్ పెట్టండి. ఖచ్చితంగా కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు ప్రార్థనలు, లైక్ చేయడం లేదు. ఒక నలుగురు ముగ్గురు లైక్ చేస్తున్నారని గత వీడియోలో చెప్పిండగా ఒక 10 మంది దాకా లైక్ చేశారు. అందును బట్టి మీకు వందనాలండి. ఈ ప్రార్థన అవసరతలు చాలామందికి అవసరం కాబట్టి మీరు ఎంతమంది ఎక్కువ శాతం మీరు లైక్ చేయడం వల్ల ఈ ప్రార్థన అవసరతలు అనేకులకు చేరబడతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రార్థన చేసిన ఈ లైక్ చేసి ఈ ప్రార్థనలో మీరు పాల్గొనండి. రండి, ఈరోజు ప్రార్థన చేస్తామండి. శుక్రవారము ఈ ప్రార్థన చేస్తామండి. పరిశుద్ధుడా, సర్వోన్నతుడైన దేవా, సర్వశక్తి పన్నుడైన దేవా, భూమాకాశములను కలుగజేసిన గొప్ప దేవుడు నీవే నాయన. ఆకాశం ఆకాశములు పట్టజాలని గొప్ప దేవా, ఉన్నవాడు అనవాడు అయిన గొప్ప దేవా, యుగయుగములు సజీవుడై ఉన్న దేవా, నీకే లెక్కలేని స్తోత్రం స్తుతులు నాయన. గడిచిన ఈ వారం అంతటిలో నాయన మీరు ఎంతో నీ తోడిని కాపుదల దయచేసి నాయన, అయ్యా ఈ దినం చూడక ఎంతమంది గతించిపోయారు, మమ్మల్ని అయితే సజీవు లెక్కలోంచి నూతన దినంలో ప్రవేశపెట్టినందుకు మొట్టమొదటిగా నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన, ఈ ఉదయకాల సమయంలో నాయన ఈ శుక్రవారం దినం ఎంతమంది అయితే ఫాస్టింగ్ ఉండి ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారో నాయన, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆపత్కాలమందు మొరపెట్టగా యెహోవా నన్ను విడిపించును అని నీ వాక్యం సెలవిస్తుంది కాబట్టి నాయన, ఆపత్కాలంలో మొర పెడుతున్నాం నాయన. మా ప్రార్థనలు వినేవాడు అయా. అలనాడు ఇశ్రాయేలు జనానికి గొప్ప ఆపదతో వచ్చి ఆ బానిస అనే బంధకాలలో ఉన్నప్పుడు అయా ఆ బానిస బరువులు భరించలేక కన్నీటి ప్రార్థన చేసి ఉండగా అయా మొరను ఆలకించి ఆ బానిస బంధకాల నుంచి విడిపించి మోసేను పంపించిన ఆయన విడుదల కలుగజేసిన గొప్ప దేవా, ఈ దినమున నాయన చుట్టూమైన అనేకమైన ఆపదలు మా చుట్టూ చుట్టుకైండగా నాయన, ఆపదలు నాయన అనగా నాయన ఎటువంటి ఆపదలు అంటే దేవా, ఇదిగో ఆపద ముందుకు వస్తుంది చెప్పలేము, ఎవరికి ఈ ఆపదలో ఎవరు తోడుండలేరు నాయన. సంతోషములోను ఆనందకరమైన దాంట్లో తోడుగా ఉంటారు కానీ అయ్యా ఆపద వచ్చిందంటే అందరూ దాగేవారిగా ఉంటారు నాయన. మాకు కలిగే సమస్యలను బట్టి, మాకుండే సమస్యలను బట్టి మా బంధువులు స్నేహితులు అందరూ దూరం అవుతారు నాయన.
అయ్యా చేయి విడిచినప్పుడు, దిక్కుతోయని పరిస్థితుల్లో అయా చుట్టూ ఎడారిలో మేము ఒంటరిగా మిగిలిపోయి ఎక్కడ దారి తెలియని స్థితిలో నిలబడిపోయినప్పుడు నాయన, ఎడారిలో హాగరుకు దారి చూపి ఎడారిలో నీట బుగ్గలను పుట్టించిన గొప్ప దేవా, సమస్యలనే ఎడారిలో మేము చిక్కుకొని ఉండగా నీవే మాకు ఆధారము నాయన. ఆపదలో మమ్మల్ని ఆదుకునేవాడు నీవని నీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాను నాయన. కృప చూపండి, సహాయం చేయండి నాయన. అప్పులనే ఆపదలు మా చుట్టుముట్టి ఉండగా అప్పులు తీర్చని స్థితిలో చిక్కుకొని పోయి అయ్యా కన్నీటి ప్రార్థన నీ పాద సన్నిధిలో మొర పెడుతుండగా నాయనా, మాకు ప్రియుల ప్రార్థన మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నా నాయనా. అయా నువ్వు సజీవు కలిగిన దేవుడు. అయా మేము మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా ఆలకించి ప్రతి ఉత్తరం ఇయ్యగలిగిన సమర్థుడు అని పాసందులో మొరపెడుతున్నాం నాయన. మరొకరు కామెంట్స్ పెట్టారు నాయన, అయా అయా పిల్లలు లేరు, గర్భఫలము కొరకు ప్రార్థించమని నాయన. గర్భఫలం కొరకు నాయన ప్రార్థిస్తాం వారి కొరకు నాయన. ఎంతమంది అయితే దినములో నాయన అయా ఎంతో ఆస్తి ఉన్నప్పటికీ, ఎంతో కోట్ల ఆస్తి ఉన్నప్పటికీ నాయన, అన్ని సమృద్ధిగా ఉన్నప్పటికీ నాయన, మనిషి జీవితంలో అయా నెమ్మది లేకుండా చేస్తున్నా నాయన, ఎంతోమందికి గర్భఫలము లేక నాయన అన్ని సాట్ల కృంగిపోతూ అవమానాలు చెందుతున్న వారి అవమానం అనే కిరీటమును తీసివేసి నాయనా నిన్ను ఘనపరిచినప్పుడు నాయన, ఈ దుఃఖములోనే నాయనా నిన్ను ఘనపరిచినప్పుడు నన్ను ఘనపరచువారు నిన్ను ఘనపరచదు అన్నావు నాయన. అయ్యా ఈ ప్రార్థనల ద్వారా నాయనా సంతానము మీరు ఇవ్వబోతున్నందుకు లెక్కలేని స్తోత్రము స్తుతులు నాయన. నాయనా ఘనపరచండి సంతానము నాయన, యెహోవా ఇచ్చే బహుమానమైనది నాయన. మీరు ఈ దినమును ఎంతో మంది నాయన వివాహమై నాయన గర్భఫలం లేని వారికి మీరు గొప్ప గర్భఫలాన్ని ఇస్తున్నందుకు లెక్కలేని స్తోత్రములు స్తుతులు నాయన. యథార్థ హృదయముతో నాయన కన్నీళ్ళు ప్రార్థనతో నీ పాదాలు తడుపుతుండగా నాయన, అయ్యా కన్నీటి ప్రార్థనలు నాయన అయ్యా నీ పాద సన్నిధిలో చేరుతుండగా నాయన మాకు గర్భఫలం అనుగ్రహిస్తున్నందుకు నీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా మరణము పడకలపై ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. చివరి గడియలలో మేము ఉన్నామని నాయన కృంగిపోతూ దేవా ఒక్క ఛాన్స్ ఇవ్వు నాయన, ఇదొక్కసారి నా ఎడల దయచూపు, బ్రతికనిమ్ము. అలనాడు నాయన ఇదిగో ఎల్జీ గారు నాయన ప్రార్థించాడు నాయన. అదిగో నాయన ప్రార్థించినప్పుడు 30 ఇదిగో నాయన ఆయుష్ను పొడిగిచ్చిన ప్రకారం నీ సేవకుడు ప్రార్థించినప్పుడు నాయన అనేకమైన సేవకులను మొరపెడుతున్నారు నాయన. అయా వారిని కనికరించు, వారికి ఆయుష్ను పొడిగించు నాయన. అయా వారిని లేవనెత్తు నాయన, నీ సేవలో అభివృద్ధి పరచు నాయన. అయా అనేకమైన నాయన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నారు నాయన. వారు సంతానం కుమారుల కొరకు కుమార్తెల కొరకు ప్రార్థిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. జ్ఞాపకం చేసుకో. వారి కుమారులు కుమార్తెల భవిష్యత్తుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి కావలసిన ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తుండగా నాయన వారికి కావలసిన ఉద్యోగాలను మీరు దయచేయండి నాయన. అయా కృప చూపండి, సహాయం చేయండి. అనేక మంది చదివి ఉండగా నాయన ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి నాయన ఉద్యోగం దయచేయండి నాయన. కృప చూపండి, సహాయం చేయండి. ముఖ్యమైన శ్రేష్టమైన తల్లులు తమ పిల్లల భవిష్యత్తుల కొరకు ప్రార్థిస్తుండగా నాయన అయా అనేకమైన యవ్వనస్తులను నీ సేవకులుగా మలుచుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. బలవంతుని చేతిలో బాణము వలె నా కుమారులు నా కుమార్తెలు కావాలని కన్నీటి ప్రార్థన విలువైన ప్రార్థనలు చేస్తుండగా నాయన ఆలకించు నాయన. అయా వారిని దయగలిగిన హస్తాల చేత వారిని బలపరచుము, నీ సాధనములుగాను వాడుకోమను నాయన. పౌలు వలె మంచి సేవకులను లేవనెత్తనైనా రోషము కలిగిన ఆయన ఇదిగో రోషము కలిగి ప్రార్థిస్తుండగా నాయన కృప చూపు సహాయం చేయనాయన. అలనాడు నాయన స్టెపెన్ వలె రోషము కలిగిన సేవకులను లేవనెత్తు నాయన యవ్వనస్తులు నాయన. అయా మా పరిచర్యలకు ఎంతో విలువైన పౌలు వంటి సేవకులు అవసరముగా ఉన్నది. స్టెపెన్ వంటి సేవకులు ఎంతో అవసరమై ఉన్నది నాయన. కృప చూపు సేవకులు లేవనెత్తు. దావీదు వంటి నేను నీ హృదయానుసారులను లేవనెత్తు నాయన. కృప చూపు సహాయం చేయనాయన. వారి కుమారులను వారి కుమార్తెలను నాయన అభివృద్ధి భాషలో వారు నడపాలని ఆశ కలిగి ప్రార్థిస్తున్న తల్లుల ప్రార్థనలకి ఆలకించు నాయన. యోసేపు ఫలించేటి కొమ్మగా మలిచిన దేవా, ఈ దినములో అనేక మంది యవ్వనస్తులు నాయన తాము నడవలసిన త్రోవల నడవక నాయన, తల్లిదండ్రుల మాటలు వినక నాయన చెడు మార్గాలు వెళుతున్నారు. చెడు తోవలు తొక్కుతూ ఫలించవలసినంత వారు ఫలించక నాయనా అపవాది వేసే నాయన అయ్యా ఈ లోకపు జీవపు డంబములో పడిపోతుండగా నాయన అనేకమైన తల్లులు వారు భవిష్యత్తుల కొరకు ప్రార్థిస్తుండగా నాయన అయ్యా యోసేపును ఫలించే కొమ్మగా మలుచుము దేవా అని ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఆయన యోసేపు వంటి ఫలించేటి బ్రతుకులను వాళ్ళకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృప చూపు సహాయం చేయనాయన.
ఇగో నాయన, అనేకమైన ఇబ్బందుల్లో ఉన్నవారు, అనారోగ్యతలో ఉన్నారు నాయన, అనేకమైన మానసిక రోగులుగా నిలబడిపోయి ఉన్నారు. మానసికంగా ఎదగక నాయన, అయా ఎంతో బాధతో వేదనతో కృంగిపోతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా తెలివిహీనుడిని సైతం తెలివివంతులుగా చేయవాడు నీవే, జ్ఞానహీనులను జ్ఞానపరచువాడు. ఇదిగో నీ వాక్యం సెలవిస్తుంది, ఇదిగో జ్ఞానవంతులను సిగ్గుపరచడానికి జ్ఞానహీనులను నేను ఎన్నుకుంటున్నానన్నావు దేవా. కృప చూపు దేవా, సహాయం చేయి. జ్ఞానము లేని వారికి జ్ఞానమును దయచేయి నాయనా. పెంట కుప్పల నుంచి పేదవారిని లేవనెత్తువాడా నాయనా. అనేక మంది ఈరోజు నాయన పేదరికంలో నలిగిపోతున్నాం నాయన, దరిద్రతలో నలిగిపోతున్నాము. అయా దరిద్రులను పెంట కుప్ప నుంచి లేవనెత్తువాడా, మొట్టమొదటిగా నిన్ను మహిమపరిచేవారుగా ఉండడానికి కృప చూపు. అయా మమ్మల్ని లేవనెత్తము, కృప చూపు. అయా ఆత్మీయంగా బలపరచము, నీలో స్థిరపరచము నాయన, కృప చూపు, సహాయం చేయి. ఎంతోమంది నాయన ఈ దినములో చూస్తుంటే ప్రభువా, ఇదిగో నాయన వివాహము కొరకు ఎదురు చూస్తున్న యవ్వన స్త్రీల కొరకు, యవ్వన పురుషుల కొరకు చూస్తున్నాం. వారి భవిష్యత్తుల కొరకు నీ పాసంలో మొరపెడుతున్నాం. అయా వారి తల్లిగారులు వివాహము కొరకు ఎన్ని సంవత్సరాల తరబడి ప్రార్థిస్తుండగా నాయన, అయా మంచి సరైన సాటిని మీరు సహాయం చేయండి నాయన. అయా మీరు కృప చూపండి, మంచి సంబంధము తేవడానికి కృప చూపు, సహాయం చేయి నాయన. జతపరచువాడవు నీవే కాబట్టి జతపరచము నాయన, కృప చూపు, సహాయం చేయి నాయన. అనేకులు నాయన అయా విశ్వాసములో మేము కొనసాగుతుండగా అనేకమైన నిందల పాలవుతున్న కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. నీతిగాను యథార్థంగాను విశ్వాసం కలిగి జీవిస్తున్న ఈ లోకంలో రోషమగలగా జీవిస్తున్న ఆయా కుటుంబంలో క్రీస్తు కొరకు బ్రతుకుతున్న అనేకమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇదిగో నాయన, బంగారముకే కదా పరీక్ష, నిజమైన విశ్వాసకే కదా పరీక్ష నాయన. శోధనల చేత శోధింపబడుతుండగా చుట్టూ నాయన ఈ లోకంలో శత్రువుల సైన్యం మమ్మల్ని చుట్టి ఉండగా నాయన, అయా భయపడకుడి, ఈ లోకమును నేను జయించి ఉన్నాను. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపుచున్నట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను, మీరు భయపడకుడి, నేను లోకాన్ని జయించి ఉన్నవాడిని ధైర్యం ఇస్తున్నవాడా, జయించిన వాడా, మాకు జయ జీవితము దయచేయమని పాసంలో మొరపెడుతున్నాను. కృప చూపండి, సహాయం చేయండి నాయన. నాయన అనేకులు దుష్ట శక్తుల చేత, అంధకార శక్తుల చేత పీడింపబడుతున్న ప్రతి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అంధకార శక్తులను, దుష్ట శక్తులను, అవి మనశ్శాంతి లేకుండా చేస్తున్న ప్రతి దురాత్మలను నజరేయుడైన యేసు నామంలో బంధిస్తున్నాం నాయన. సర్వోన్నతుడమైన శక్తి కలిగిన నామములో బంధిస్తున్నాం నాయన.
ప్రార్థిస్తున్న మాలో ఏ శక్తి లేదు నాయన, మాలో ఏ మంచితనం లేదు నాయన. యేసు నామములో శక్తి ఉన్నది, యేసు నామములో బలం ఉన్నది నాయన. యేసు రక్తములో నాయన ప్రతి పాపములను క్షమించే శక్తి ఉన్నదని విశ్వాసము కలిగి ఈ దినమున ప్రార్థిస్తూ, అన్ని ప్రార్థనలు మీరు ఆలకించినందుకు నీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అయా, ఇప్పుడు వరకు మేము చేసిన ప్రతి ఒక్క ప్రార్థనను ఆలకించి మాకు ప్రతి ఉత్తరము దయచేసి ఉన్నందుకు నీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ప్రభు అయిన యేసు నామం పెట్టి చిన్న ప్రార్థన అడిగి వేడి పొంది ఉన్నాం పరమ తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.
ఈ వాగ్దానాలు అనేకులకి షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.